హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇందాక ఒక వీడియో అయితే సముద్రం గురించి అప్లోడ్ చేశాను కదా. mascut లో ఉండే లస్కరాలో ఉండే సముద్రం గురించి అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను. అలా అప్లోడ్ చేసిన తర్వాత అక్కడే ఒక exhibition కూడా వెళ్ళామన్నమాట. ఆ exhibition చూడండి ఎంత అందంగా ఉందో. అండ్ మ్యూజిక్ కూడా వినేసండి. ఇక్కడ పద్ధతులు అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మ్యూజిక్ కూడా చూడండి, ఆడవాళ్ళు డ్యాన్స్ చేసేది అవన్నీ బాగున్నాయి చూడండి. చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేశారో. ఇలా వీళ్ళు డ్యాన్స్ చేస్తారు. వీళ్ళ పద్ధతులు పెద్ద స్క్రీన్ అయితే పెట్టేశారు, సూపర్గా ఉంది. అక్కడ జోకర్స్ కూడా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి తిరుగుతుంది కదా, అక్కడ ఉండే వీడియో అండి ఇది. అండ్ మన చేతులు అయితే ఊరుకుండవు కదా, సో చేతులతో ఇలా పూలైతే కోసేసాను. ఇంకా చికెన్ కూడా తిన్నాను, కాకపోతే చికెన్ గురించి చెప్పలేదు. ఇంకా ఏమంటే నైట్ అందరూ ఒకరు పోతే ఒకరు తప్పిపోతూనే ఉన్నారు. మా గ్రూప్ ఎంతమంది జనాలు వచ్చారంటే అంత జనాలు వచ్చేసారు. అందరిలోనూ అందరూ మిస్ అయిపోతూనే ఉన్నాం. ఆఖరికైతే టైం చాలా అయింది ఇంటికి వచ్చేసరికి.